Hello guys, welcome back to our channel. ఈరోజు మనం గోంగూర పప్పుని చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, 2 పచ్చిమిరపకాయలు అండ్ మూడు కరివేపాకు రెబ్బలు అయితే తీసుకొని అండ్ 2-3 కట్టలు గోంగూర అయితే నేను తీసుకుని చక్కగా ఒలిచేసి చక్కగా శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ మెయిన్గా మనకి కందిపప్పు కావాలి కదా, పప్పు అంటేనే. నేను ఇది చిన్న 2 గ్లాసెస్ టీ గ్లాసెస్ పప్పు వేసేసుకుని 3-4 సార్లు కడిగేసి చక్కగా ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ చప్పున వేసేసి చక్కగా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. సో నానబెట్టిన తర్వాత ఏదైతే కోసుకొని పెట్టుకున్నామో ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, ఈ ముక్కలన్నింటినీ దీంట్లో వేసేయాలి. సో వేసేసిన తర్వాత నేనైతే ఇది గోంగూర తీసుకున్నా. అది గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను ఒక టొమాటో వేస్తున్నాను అండ్ చింతపండు అయితే నేను వేయట్లేదు. దాని తర్వాత 2 టీ స్పూన్లు, టీ స్పూన్ అంటే నేను చిన్న స్పూన్ కాబట్టి 2-3 స్పూన్ల వరకు నేనైతే కారం వేస్తున్నాను. అండ్ కొంచెం పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసి చక్కగా 4-5 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ని బట్టి విజిల్స్ రానివ్వాలి. నాకైతే ఇక్కడ విజిల్స్ ప్రెషర్ పోయిన తర్వాత చక్కగా ఉడికింది. కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఈ గోంగూర చక్కగా వలిచేసి కడిగేసి పెట్టుకున్నాను కదా. ఈ గోంగూర లేత గోంగూర కాబట్టి నేను కుక్కర్లో వేసి ఉడికించట్లేదు. సో నాకైతే పప్పు ఉడికింది తర్వాత దీంట్లో నుంచి వాటర్ వస్తాయి అండ్ గోంగూర నుంచి వాటర్ వస్తాయి కాబట్టి ఈ పప్పులోనే ఇలా ఇప్పుడు వేసేసి నేను చక్కగా ఉడికించేస్తున్నాను. చూడండి, కావాలంటే చక్కగా ఉడికిపోయింది, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ స్టేజ్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ ఆకు అనేది మనకి చక్కగా ఉడికిద్ది. అదే ముదురాకైతే మనం పప్పుతో పాటు వేసేసి విజిల్స్ రానిస్తే అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయింది. నాకు ఇది లేత ఆకు కాబట్టి చక్కగా కుక్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. దాని తర్వాత సరిపడా ఉప్పు అయితే నేను వేస్తున్నా. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసి చక్కగా స్పూన్తో మెదిపేస్తే చాలు, పప్పు గుత్తి అవసరం లేదు. ఎందుకంటే నాకు చక్కగా ఈ పప్పు 2 టైమ్స్ అనేది ఉడకపెడుతున్నాం కాబట్టి ఈ ఆకు పప్పు రెండు అనేది ఉడికిపోతాయి. చూడండి, దీనికి సరిపడా వాటర్ అనేది ఉంది. ఇది పక్కన పెట్టేసి దీనికి మెయిన్ కావాల్సింది తాలింపు కదా, తాలింపు వేస్తేనే రుచి. అందుకని ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఒక 3 to 4 tablespoon of oil కానీ ఘీ కానీ మన ఇష్టం వేసేసిన తర్వాత పోపు దినుసులు అనేది వేయాలి. ఇది కాగిన తర్వాత సో పోపు దినుసులు ఏమేమి తీసుకోవాలి, ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు తీసుకొని చక్కగా వేగిన తర్వాత ఈ కరివేపాకు అయితే వేసేస్తున్నాను. దాని తర్వాత ఎండుమిరపకాయ తుంచేసి వేస్తున్నా. తర్వాత పొట్టుతో పాటే కొంచెం దంచేసి లైట్గా వేయించేస్తున్నాను. ఈ కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయ అయితే నేను పక్కకు తీసేసాను. ఇది కొంచెం వేగినాయి కాబట్టి ఇది వేగిన తర్వాత చక్కగా ఇది పప్పు మీద తాలింపు వేసేస్తే ఆహా భలే ఉంటుందండి. ఇది గుంటూరు స్పెషల్. అండ్ గోంగూర అంటే గుంటూరు వాళ్ళు తింటారని చెప్తారు, కానీ అన్ని స్టేట్స్ వాళ్ళు తింటారు.
ఈ పప్పు చాలా బాగుంటుంది. ఈ గోంగూర ఫ్యాన్స్ ఉన్నవాళ్ళు గోంగూర పప్పుని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. Please encourage చేయండి. Thank.